హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి మంగళగిరి ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. ఈ వీడియోలో చూడొచ్చండి. ఇదేనండి house. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది. ఈ house గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి. ఇది ఒక ఇండివిజువల్ house అండి. చూడొచ్చండి, చాలా బాగుంది house అయితే కనుక. ఈ లొకేషన్ వచ్చేసి కొప్పురావు కాలనీ అండి, 10th line, mangalagiri Koppurao కాలనీలో వస్తుందండి. ఇది మొత్తం వచ్చేసండి ఇది 155 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో వస్తుంది house. ఇది కార్నర్ బిట్ అండి. ఈస్ట్ సైడ్ రోడ్డు పోటు ఉందండి. house అయితే మనకి చాలా అంటే చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. లొకేషన్స్ కూడా మీరు వీడియోలో చూడొచ్చండి. ఎలివేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ house అండి, సింగిల్ ఫ్లోర్ అండి. ఇది చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. లోపల చూడొచ్చండి, హాల్ ఇది. ఇది సీజ్ చేసి ఉందండి. సో అందుకని మనకు లోపలికి వెళ్ళే ఛాన్స్ లేదు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక మనం ఓపెన్ చేయించి చూపించే ఛాన్స్ ఉంటుందండి. చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 58 ల్యాక్స్ అండి, 58 లక్షలు. పైన డాబా అండి, చూడొచ్చు. ఒక సింగిల్ ఫ్లోర్ house అండి, చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాగే మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.